హలో నమస్తే, welcome to my channel. చూడండి, నేను మూడు రోజులు ఊళ్ళో లేను, తిరుపతి వెళ్ళాను. వచ్చిన వచ్చే వెళ్ళేటప్పుడు నీళ్లు పోసి వెళ్ళానండి. మూడు రోజులు మూడు రోజుల నుంచి నీళ్లు పోయలేదు. కానీ పూలు చూడండి ఎంత నిండుగా ఎట్లున్నాయో, ఒక్కటి కూడా పాడవకుండా ఉన్నాయి మొక్కలు. అంటే దీంట్లో మనం ఇచ్చే ఫర్టిలైజర్ని బట్టి, మనం ఇచ్చే soil మిక్స్ని బట్టి ఉంటుందండి. అంటే కోకోఫీట్ వేస్తాం కాబట్టి వీటికి కంపల్సరీ కోకోఫీట్ అనేది కొద్దిగా మనం నీళ్లు పోసిన తర్వాత అది రెండు మూడు రోజులు అయితే ఆగగలుగుతుందండి. ఇది చూడండి మొక్కలు చూడండి ఎట్లున్నాయి, మొక్కలు కానీ మొగ్గలు కానీ అసలు ఏదైనా కానీ ఈ విధంగా ఉన్నాయి. గులాబీలు కూడా అట్లే ఉన్నాయి, చామంతులు, గులాబీ, నాటు గులాబీ అండి ఇది. గులాబీ ఇది ఒకటి మొగ్గు ఒకటి ఇది అయిపోయింది, బర్డ్స్ వచ్చాయి. ఇది ఒకటి గులాబీ. ఈ విధంగా ఈ పూలు కూడా చూడండి, అసలు మనం మొత్తం ఫుల్ ఎండిపోయినట్టు అయిందండి మట్టి అంతా కూడా, ఇంకా చుట్టూ నీరు కూడా లేదు, అయినా కానీ మొత్తం వాడిపోకుండా ఉంది. ఏ మొక్క అయినా అంతే చూడండి, మనం అంటే మనం soil మిక్స్ని బట్టి మనకు మొక్కలు అనేవి ఉంటాయి. అంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ కూడా వీటికి బాగా పనిచేస్తాయి. నేను మొక్కలు soil soil mix ఎలా చేయాలనేది చూ వీడియో ఇదివరకు వీడియో పెట్టానండి, ఒకసారి మీరు కూడా చూడండి. అంటే ఇప్పుడు ఇప్పుడు పూర్తి చలి కాదు, పూర్తి ఎండ కాదు, అయినా కానీ మొక్కలు పగలు చూస్తేమో చాలా ఎండ ఉంటుంది, ఈ ఈవినింగ్ అంటే చలి పెడుతుంది అనుకోండి, అయినా కానీ మొక్కలు ఈ విధంగా ఉన్నాయంటే soil mix ప్రభావం అండి, ఫర్టిలైజర్స్ వీటి వల్లే మొక్కలు ఈ విధంగా బతకగలుగుతున్నాయి.